హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to healthy kitchen. అందరూ బాగున్నారు? ఈరోజు మీకు egg fry చేయబోతున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: పచ్చిమిర్చి, పోపు గింజలు, పసుపు, ధనియాల పొడి, ఉప్పు, కారం, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, 2 కోడిగుడ్లు అండి, అల్లం వెల్లుల్లి పేస్ట్. తయారు చేసుకునే విధానం చూద్దామా రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని నూనె పోసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, egg fry కదా, ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిందండి. ముందుగా మనం పోపు గింజలు వేసుకుందాం. పోపు గింజలు వేగాక చూడండి వేగుతున్నాయి. పచ్చిమిర్చి, 2 పచ్చిమిర్చి చిలుకలండి, కరివేపాకు రెమ్మలు వేగిపోయాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి. సన్నగా తరుక్కోవాలండి. ఎప్పుడైనా ఎగ్ ఫ్రైకి ఉల్లిపాయలు సన్నగా తరుక్కుంటేనే చాలా బాగుంటుంది, తొందరగా ఫ్రై అయిపోతాయి. చూడండి, ఇలా కలుపుకొని వేసుకోవాలి. తర్వాత ఇక్కడ మీకు ఒక చిట్కా చెప్తాను. చిటికెడు ఉప్పు వేసుకుంటే ఉల్లిపాయలలో తొందరగా ఫ్రై అయిపోతాయండి. ఎప్పుడైనా సరే ఏ కర్రీకైనా. చూడండి, ఉప్పు వేసుకుందాం ఇప్పుడు.
అమ్మవారి అనుజ్ఞ కలగలేదు. రేపు ఉదయం అమ్మవారి ఉపాసన తర్వాత నేను వీటిని పరీక్షించి ఫలితాలు చెప్తాను.
ఒక చిటికెడు చాలండి, లేదంటే చిన్న స్పూను వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయి అన్నమాట ఉల్లిపాయలు.
అలానే జరుగుతుంది.
వేసుకున్నాం కదా, కలిపి కొద్దిసేపు మగ్గనివ్వాలి ఉల్లిపాయలని. బ్రౌన్ కలర్ రావాలండి ఎప్పుడైనా ఎగ్ ఫ్రైకి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి ఉల్లిపాయలని. చూసారా ఎంత తొందరగా మగ్గిపోయాయో. ఫ్రై అయిపోయాయండి. చూసారా, తొందరగా మగ్గిపోతాయి ఉప్పు వేసుకుంటే. ఫ్రై అయిపోయాయి కదా.
ఇప్పుడు పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ పసుపు అండి. పసుపు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఎగ్ ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందే వేసుకోవాలి, ఎందుకంటే ఎగ్ వేసాక అల్లం కలవదు కదా, స్మెల్ వస్తుంటుంది, అది పచ్చి వాసన వస్తుంటుంది కాబట్టి ముందే వేసుకొని ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్. మంట సిమ్లో పెట్టుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. ఇప్పుడు ఎగ్స్ కొట్టుకుందాం. అల్లం పచ్చి వాసన పోయింది కదా, ఇప్పుడు 2 ఎగ్స్ కొట్టుకుందాం. జారిపోయిందండి, అందులో పడిపోయింది. మా పిల్లలు కదిలిచ్చారు. చూసారా, ఎగ్స్ కొట్టుకున్నాం కదా, అది ఫ్రై అయ్యే వరకు కలపకూడదు, అలాగే ఉంచి మూత పెట్టుకోవాలి మగ్గేదాకా. చూద్దాం. చూసారా, ఎగ్ ఉడికిపోయింది. ఇప్పుడు మెల్లగా తిప్పేసుకోవాలి. చిందరవందరగా చేసుకోకూడదండి, అలా అయితే అంత బాగా అనిపించదు. చూసారా, మెల్లగా తిప్పేసుకుంటే మళ్ళీ ఇవతల సైడ్ కూడా ఉడికిపోయిద్ది అనమాట. మనకి egg fry అయిద్ది. అప్పుడు కలుపుకోవాలి. మీకు కొంచెం పోరుట్లాగా కావాలంటే బాగా కలుపుకోండి, పర్లేదు. కానీ ఎగ్ లాగా ఎగ్ అలాగే ఉండాలి అనుకుంటే కొంచెం లైట్గా తిప్పేసుకుంటే సరిపోతుంది. చూసాం కదా, నాకైతే లైట్గా ఉంటే బాగుంటుంది. కలుపుకోవాలి బాగా. చూసారా, సపరేట్ చేసుకొని కలుపుకున్నాం. ఎగ్ ఉడికిపోయింది కదా. ఎప్పుడైనా పచ్చివాసన ఉండకూడదండి, కొంచెం నీసు వాసన అలాగా వచ్చిద్ది. ఇప్పుడు కొంచెం 2 స్పూన్స్ కారం వేసుకుందాం. మీకు రుచికి సరిపడా కారం వేసుకోండి. నేనైతే 1 స్పూన్ సరిపోతుంది మాకు. egg fry కదా, కొంచెం తక్కువ కారం ఉంటే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. కారం వేసి కలుపుకోండి. మంట సిమ్లో పెట్టుకోండి, లేదంటే మాడిపోతుంది. వావ్, చూసారా, యమ్మీ యమ్మీగా భలే ఉంది కదండి egg fry రెడీ అండి. ఇంతే. ఇంకా ఉప్పు వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
చాలా ఈజీ అండి. ఉప్పు వేసుకున్నాం కదా, రుచికి సరిపడా వేసుకోండి, ఎవరి టేస్ట్ వాళ్ళది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుందాం. ధనియాల పొడి వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఎగ్ ఫ్రైలో. ధనియాల పొడి వేసుకొని కలుపుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. కారం పచ్చివాసన పోవాలి కదా, పచ్చివాసన పోవడానికి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలండి. అంతే అండి, చాలా సింపుల్ కదా egg fry. ఏదైనా కూరలు లేనప్పుడు అర్జెంటుగా నైట్ టైంలో అయితే బాగుంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా కమ్మగా ఉంటుంది. చూసారా, మగ్గిపోయింది. తీసి చూద్దామా? వావ్, రెడీ అండి. సింపుల్, ఇంతేనండి, ఏం లేదు. మీరు ట్రై చేయండి. egg fry ఎంతో రుచికరమైన egg fry రెడీ. సింపుల్గా.
egg fry బాగుంది ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి.